రైట్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కేబినెట్ ప్రశ్న ప్రక్షాళనకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని వెల్లడించారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తాను కేబినెట్లోకి వెళ్తానన్న వార్తలు అవాస్తవమన్నారు మహేష్ గౌడ్. టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కేబినెట్ ప్రక్షాళనకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని వెల్లడించారు. త్వరలో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామన్నారు. తాను కేబినెట్లోకి వెళ్తానన్న వార్తలు అవాస్తవమన్నారు మహేష్ గౌడ్. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం రాజు అందిస్తారు. రాజు,
ఎస్వి సాగర్, ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో చిట్చాట్ లో భాగంగా కొన్ని కీలక విషయాలను వెల్లడించడం జరిగింది. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు సంబంధించి దీనికి సంబంధించి కసరత్తు నడుస్తుందని చెప్పి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ అధిష్టానం నిర్ణయమే ఫైనల్ గా ఉంటుంది. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అందరూ కట్టుబడి ఉంటామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా తను క్యాబినెట్ లోకి వెళ్తారని చెప్పేసి ఏవైతే కొన్ని రోజులుగా వార్తలు వస్తా ఉన్నాయో, సో తను క్యాబినెట్ లోకి వెళ్లే ప్రసక్తే లేదు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ కుండబద్దలు కొట్టడం జరిగింది. ఇటీవల నియమించినటువంటి డీసీసీ పదవుల్లో బీసీలకు చాలా వరకు పెద్ద ఎత్తున న్యాయం జరిగింది అని చెప్పి కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం జరిగింది. నెల రోజుల్లోపు మిగతా నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. హైదరాబాద్ అభివృద్ధికి ప్రధానంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదు, జూబ్లీ హిల్స్ లో ఓడిపోతామని తెలిసే మొదటి నుంచి కూడా ఆ పార్టీ పెద్దలు ప్రచారానికి రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ కు భవిష్యత్తు లేదు కాబట్టే కవిత బయటికి వెళ్ళిందని చెప్పి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉంది. ఖచ్చితంగా ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి గ్రౌండ్ లెవెల్లో ఆదరణ పెరుగుతా ఉంది, ప్రజల్లో రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీపై నమ్మకం పెరుగుతా ఉంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ల పనితీరు బాగాలేదని చెప్పేసి కొంతమంది మాట్లాడుతా ఉన్నారు, కానీ అది అవాస్తవం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.